నమస్తే, welcome to V S ninety nine news. సముద్రంలో దోషుడు నీరు తీస్తే పోయేదేమీ ఉండదని పార్టీ మారిన భారతీయ జనతా పార్టీ నాయకులను ఉద్దేశించి ప్రసంగించారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు ఎస్ మల్లారెడ్డి. షాపూర్ నగరం శుభం హోటల్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బీజేపీ కార్యకర్తలతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్ పార్టీ మారినంత మాత్రాన ఒరిగేదేమీ లేదని అన్నారు. పార్టీ ఉన్నన్ని రోజులు పదవులు అనుభవించి కావాల్సిన అవసరాలు తీర్చుకొని బయటకు వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మల్కాజిగిరి పార్లమెంటు స్థానంలో పోటీ చేస్తున్న ఈటెల రాజేందర్ అత్యధిక ఓట్ల మెజారిటీతో విజయం సాధిస్తారని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ఎంత బాగా అభివృద్ధి చెందుతుందో ప్రజలకు తెలుసని, ఆయన పేరు చాలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ప్రజల మద్దతు ఉన్నంత వరకు పార్టీ మారే వారితో భారతీయ జనతా పార్టీకి ఎలాంటి నష్టం కలగదని స్పష్టం చేశారు మల్లారెడ్డి.
కార్యకర్తలు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరింత విస్తృతం చేయాలి, రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఈ యొక్క కుటుంబ పరిపాలన అంతం కావాలనేటువంటి ఉద్దేశంతో అనేక వర్గాల వారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కోవలోనే మన కుత్బుల్లాపూర్లో కూడా మరి మాజీ శాసనసభ్యుడు లాంటి కొంతమంది భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అయితే కేవలం వ్యక్తుల ఆధారంగా నడిచేటటువంటి పార్టీ ఇది కాదు. వ్యక్తులు రావడం వల్ల పార్టీకి ఒరిగిందేమీ లేదు, పోవడం వల్ల నష్టం జరిగేది ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ వల్ల మరి కార్యకర్తల ఆధారంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి కేవలం వ్యక్తులు పోవడం వల్ల ఏదో జరిగిపోతున్నటువంటి భ్రమ ఎవరికైనా ఉంటే అంతకంటే వేరే విషయం ఒకటి లేదు. కాబట్టి ఈనాడు భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరో పోయినరు, ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఒక దుష్ప్రచారం ఏదైతుందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉంది. గత ఎన్నికల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఇదే కార్యకర్తలు, ఇదే నాయకత్వం ఆధ్వర్యంలో డెబ్బై వేల ఓట్లు జిహెచ్ఎంసీ పరిధిలో, అదేవిధంగా ఇరవై ఐదు వేల ఓట్లు మున్సిపాలిటీలలో రావడం జరిగింది. దాదాపు లక్ష ఓట్లు రావడం జరిగింది. అదే ఓట్లు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనం ఆ యొక్క బలాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అంతే తప్ప కొత్త వ్యక్తులు రావడం వల్ల పార్టీ పెరిగింది, పార్టీకి ఒరిగింది అనేది ఏం లేదు. ఆహ్వానించిందో అనేక మంది వ్యక్తులు రావడానికి ఆ వ్యక్తుల యొక్క చరిత్ర, ఆ వ్యక్తుల యొక్క గత చరిత్రను కూడా పరిశీలించి పార్టీలోకి తీసుకుంటే బాగుంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అనేక అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తల యొక్క భవిష్యత్తును పణంగా పెట్టి వారికి సంస్థాగతమైన పోస్టులు ఇచ్చింది, వారికి టికెట్లు ఇచ్చింది, ఆర్థిక సహాయం చేసింది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా పార్టీకి వెన్నుపోటు పొడిచి పోవటం అంటే ఇంతకంటే రాజకీయాల్లో ఇంతకంటే నీచమైనటువంటి పని ఇంకొకటి లేదు.
అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆత్మస్థైర్యంతో అందరూ చాలా స్వేచ్ఛగా ఇవాళ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఏదైతే లక్ష ఓట్లు వచ్చినా ఈసారి రెండు లక్షల ఓట్లు తీసుకొచ్చి ఈ యొక్క నియోజకవర్గంలో, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి భారీ మెజార్టీని, అంటే ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఈటల రాజేందర్ గారిని గెలిపించి మూడు వందల డెబ్బై సీట్లు ఏదైతే మరి కేంద్ర పార్టీ చెప్తుందో ఆ సీట్లలో ఒకటిగా మరి ఈ యొక్క మల్కాజ్గిరి సీటును కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కష్టం చేసి పనిచేసి మరి ఆ యొక్క దాన్ని కేంద్ర పార్టీకి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. మరి అనేక మంది నాయకులు భారతీయ జనతా పార్టీకి వచ్చి పార్టీ విస్తరణలో పార్టీ యొక్క సిద్ధాంతంతో మమేకమై పనిచేస్తే పార్టీ బాగుపడుతుంది, అందరూ కూడా బాగుపడతారు. కానీ ఆ రకం కాకుండా స్వార్థ బుద్ధితో వస్తే పార్టీ నష్టం జరుగుతుంది. వాళ్ళు కూడా ఎక్కడ కూడా మనగలలేరు. పార్టీ ప్రజల్లో ప్రజల్లో కూడా చులకనైపోతారు. భారతీయ జనతా పార్టీ ఒక రైల్వే ప్లాట్ఫామ్గా ఉపయోగించుకోవడానికి చాలామంది నాయకులు ఏదైతే ప్రయత్నం చేసిండ్రో చేస్తున్నారో రాష్ట్ర పార్టీ నాయకత్వం కూడా దీని మీద అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క భవిష్యత్తును, కార్యకర్తల యొక్క అనేక సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషిని, త్యాగాన్ని మరి పణంగా పెట్టి వాళ్ళకు ఇవన్నీ అవకాశాలు ఇచ్చిందో ఇవాళ పార్టీ కూడా ఈ రకంగా వెన్నుపోటు పొడిచిపోతున్నటువంటి ఒక కుత్బుల్లాపూర్ ఉదాహరణగా తీసుకొని ఇవాళ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అనుకోండి, లేదా దేశ భవిష్యత్తు అనుకోండి, దేశ యొక్క భద్రత విషయంలో అనుకోండి, ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రజలందరూ కూడా కోరుకున్నారు. కాబట్టి మోడీ పేరు మీద ఓటు పడుతుంది తప్ప ఏ వ్యక్తి పేరు మీద పడేటటువంటి అవకాశం లేదు. అందులో ఈటల రాజేందర్ గారికి ఉన్నటువంటి మంచితనం కావచ్చు, లేకపోతే గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే నివాసం ఉంటున్నటువంటి వ్యక్తిగా కావచ్చు, స్థానికుడిగా కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి అవకాశం ఇతర పార్టీల అభ్యర్థులకు లేదు. ఇతర పార్టీ అభ్యర్థులంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు. ఈటల రాజేందర్ గారు స్థానికుడు కాబట్టి స్థానికుడే కాదు, అనుభవం ఉన్న వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి, అనేక రకాలుగా అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి. వ్యక్తి ఆధారంగా చూసినా, పార్టీ ఆధారంగా చూసినా, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క గత పది సంవత్సరాలుగా చేసినటువంటి కృషి కావచ్చు, ఆయన పేరు కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా చూసినప్పటికీ కూడా, ఏ కోణంలో చూసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ తప్పకుండా గెలుస్తుందనేటువంటి విశ్వాసం మా అందరికీ ఉంది. ఆ రకమైనటువంటి విశ్వాసాన్ని మేము వ్యక్తపరుస్తాము. మాకు కొత్త ఏమి కాదు, అనేక మంది వస్తుంటారు, పోతుంటారు. భారతీయ జనతా పార్టీలోకి అనేక సంవత్సరాలుగా చాలామంది వచ్చిండ్రు, పోయిండ్రు. కానీ పార్టీ నిలకడగా ఉంది, పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ ఒక్క కార్యకర్త కూడా చెక్కు చెదరడం లేదంటే పార్టీ యొక్క సిద్ధాంతం గొప్పతనం, కార్యకర్తల యొక్క త్యాగం గొప్పతనం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈనాడు భారతీయ జనతా పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, మా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించి ఈటల రాజేందర్ గారిని ఎంపీగా చేయడం ఖాయమని సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఆవేదనతో చెప్తున్నాం. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా, గత నలభై సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తులము ఇవాళ మూడు సంవత్సరాలుగా ఎన్నో అవమానాలకు, ఎన్నో ఇబ్బందులకు గురైపోయి వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఎందుకు పార్టీ కోసం పనిచేస్తున్నాం? టికెట్ వాళ్ళకి ఇచ్చినా, అన్ని అవకాశాలు బయట వాళ్ళకి ఇచ్చినా, ఏ రకంగా పార్టీకి మాకు అసలు వేదిక మీద స్థలం దొరక పిలవకున్నా పిలిచినా పార్టీ కోసం పనిచేస్తున్నామంటే కారణం ఏంటంటే సిద్ధాంతం మీద, పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, జెండా మీద ఉన్నటువంటి విశ్వాసం కారణంగానే ఇవాళ మేము పనిచేస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితి మళ్ళా మళ్ళీ జరగకూడదని మేము కోరుకుంటున్నాం. పార్టీ ఈ విషయంలో కూడా ఒక ఉదాహరణగా ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు కూడా పార్టీ పరిగణలోకి తీసుకొని భవిష్యత్తులో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి రాకుండా చూడవలసినటువంటి బాధ్యత రాష్ట్ర పార్టీ మీద ఉంటుందని, ఆ రకమైనటువంటి విషయంలో తప్పకుండా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటుందని మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.